హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. శ్రావణ మాసంలో మంగళవారం అయినా శుక్రవారం అయినా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా చేసే పరమాన్నం అండి. ఈ విధంగా చేశారంటే సాయంత్రం అయినా కూడా గట్టిపడకుండా ఇదే కంటెంటెన్సీలో ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మనపై ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అండి ఇవి. రేషన్ బియ్యం అయితే మెత్తగా అయితే ఉడుకుతుంది కాబట్టి రేషన్ బియ్యం ఉంటే కంపల్సరీ తీసుకోండి. అలాగే నేను ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. దీంట్లో మునిగేంత వరకు నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. దుమ్ముంటే పప్పులో కూడా బాగా శుభ్రంగా 2 సార్లు 3 సార్లు కడిగితే వెళ్ళిపోతుందండి. చూస్తారు కదా, నేనైతే బియ్యాన్ని ఇలా కడిగి తీసుకున్నాను. దీంట్లో బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టేస్తున్నాను ఒక 10 నిమిషాల పాటు. ఇప్పుడు నేను బెల్లాన్ని అయితే చక్కగా ఇలా తరిగేసి బెల్లాన్ని కూడా పక్కన పెట్టేశాను. ఒక గిన్నె తీసుకున్నానండి, ఇత్తడిది. పసుపు రాసి బొట్లు పెట్టాను. అమ్మవారికి నైవేద్యంగా వండినప్పుడు ఈ విధంగా పెట్టారంటే చాలా మంచిదండి. మనకి కుదిరితే గనక పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఇలా స్టవ్ మీద పెట్టి నేను 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. చిక్కని పాలు తీసుకుంటున్నానండి. నేనైతే నీళ్లు వేయడం లేదు. కావాలంటే నీళ్లు వేయాలనుకున్న వాళ్ళు సగం నీళ్లు సగం పాలు కూడా వేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక హాఫ్ లీటర్ నీళ్లు. స్టవ్ వెలిగించి పాలను గరిటతో ఇలా కలుపుతూ మరిగించాలండి. లేదంటే పైకి పొంగొచ్చి గిన్నంతా స్టవ్ అంతా పాడవుతుంది కాబట్టి లోపలే పాలను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలలో కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం ఉన్నాయి కదండి, నానబెట్టాం కదా, వాటిని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పప్పు బియ్యాన్ని కూడా పాలలో వేసేస్తున్నాను. మనం ఇంకా వాటర్ కూడా పాలు కూడా యాడ్ చేయని అవసరం లేదండి. కరెక్ట్గా ఈ బియ్యానికి ఈ పాలుకి సరిగ్గా సరిపోతుందన్నమాట. ఇలా 2 నిమిషాలకు ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, బాగోదప్పుడు పరమాన్నం. అందుకనే ఇలా మగ్గుతున్నప్పుడు కలుపుకుంటూ చూసారు కదండి, ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత మెత్తగా అయితే బియ్యం పప్పు ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక 5 యాలకులు కచ్చాపచ్చా దంచానండి. అవి వేసేసి పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపేసానండి. యాలకులు ఫ్లేవర్ అయితే పరమాన్నానికి బాగా పడుతుంది. నేను ఒక కప్పు బియ్యం ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదా, పప్పుకి బియ్యానికి సరిపడగా కప్పు పావు బెల్లం పొడి అయితే వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. తీపి కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, తినని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మన టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకుంటే సరిపోతుంది. అడ్జస్ట్ చేసుకుంటూ పైకి కిందికి బెల్లాన్ని బాగా ఇలా వేసిన తర్వాత కలిపి నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేయాలండి, ఇలా వేస్తే చాలా బాగుంటుంది పరమాన్నం. బెల్లం వేసిన తర్వాత బాగా పైకి కిందకి బాగా కలుపుకోవాలి. నేను ఒక ప్యాను వేరే పొయ్యి మీద పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి ఒక గుప్పుడు జీడిపప్పు వేసాను. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎండు ఖర్జూరాన్ని చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశాను, వాటిని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక గుప్పుడు క్రిస్మస్ కూడా వేసి క్రిస్మస్ జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని వండి పెట్టుకున్న పరమాన్నం ఉంది కదండి, దాంట్లో అయితే వేసేస్తున్నాను. తీసుకువెళ్ళి పరమాన్నంలో అయితే జీడిపప్పు క్రిస్మస్ వేసేసిన తర్వాత పైకి కిందకి పైకి కిందకి ఒక 2-3 నిమిషాలైనా బాగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యం అయితే రెడీ అయిపోయింది వేడివేడిగాను. చూసారు కదా, అటు ఇటు కలిపి నేనైతే 2 బౌల్స్ తీసుకున్నానండి. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి బౌల్స్లో అయితే సర్వ్ చేసేస్తున్నాను. చూస్తారు కదా, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. అమ్మవారికి నైవేద్యం ఈ విధంగా ఒక్కసారి వండి పెట్టండి, అమ్మవారు కటాక్షానికి ప్రాప్తులు కండి. చాలా బాగుంటుందండి. సాయంత్రం దాకా అయినా సరే నైవేద్యం కంటెంటెన్సీ ఇలానే ఉంటుంది, అస్సలు గట్టిపడడం లాంటివి ఏమీ ఉండదండి. చూసారు కదా, అమ్మవారికి నైవేద్యంగా అయితే నేను ప్రసాదాన్ని సమర్పించి నేనైతే కూడా టేస్ట్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఈ కంటెంటెన్సీలో సాయంత్రం దాకా ఉంటుంది. అమ్మవారి ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.